రాజధాని అమరావతిలో అతి తక్కువ ధరలకు plots. Tricity gated community venture KPP developers.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to Suman TV. గృహప్రవేశం సందర్భంగా అడిగినంత డబ్బు ఇవ్వలేదు అని ఇంటి యజమాని మీద దాడి చేసి తల పగలగొట్టారు కొందరు హిజ్రాలు. హైదరాబాద్ కీసర ప్రాంతంలోని బాలాజీ ఎన్క్లేవ్లో సదానందం అనే వ్యక్తి ఇల్లు కట్టుకున్నారు. గృహప్రవేశం సందర్భంగా కొందరు హిజ్రాలు ఆయన వద్దకు వెళ్లి 1,00,000 రూపాయలు డిమాండ్ చేశారు. అంత డబ్బులు ఇవ్వడానికి ఆయన ఒప్పుకోకపోవడంతో మరికొంతమంది హిజ్రాలను తీసుకొచ్చి ఆ కుటుంబం మీద విచక్షణారహితంగా దాడి చేసినట్టుగా తెలుస్తోంది. ఈ దాడిలో గాయపడిన బాధితుడైన సదానందం ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. ప్రస్తుతం నాతో పాటు లైవ్ కాల్లో రెడీగా ఉన్నారు ట్రాన్స్జెండర్స్ రైట్స్ యాక్టివిస్ట్ రచన ముద్రబోయిన గారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే రచన గారు.
నమస్తే అండి.
రచన గారు, ఎవరైనా సరే ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకుంటారు, గృహప్రవేశం ఎంతో సంతోషంగా చేసుకుంటారు. అలాంటిది అక్కడికి వెళ్ళి హిజ్రాలు 1,00,000 రూపాయలు ఇవ్వమని డిమాండ్ చేయడమే కాకుండా ఇవ్వకపోవడంతో దాడి చేశారు. అసలు 1,00,000 రూపాయలు అనేది చిన్న అమౌంటా? దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే డిమాండ్ చేయడం అంటే అడుగుతారు అండి. బట్ కానీ వాళ్ళంత ఇవ్వరు యాక్చువల్‌గా. వీళ్ళ ఆశ ఏంటి అంటే ఎక్కువైతే అట్‌లీస్ట్ అందులో సగం, అందులో సగం అన్నా వస్తదని వీళ్ళ ఆశ ఉంటది. అడిగినంత మాత్రం ఇవ్వరండి ఎవరు కూడా.
రచన గారు, సరే అడిగినా ఇవ్వకపోయినా అక్కడి వరకు ఏదైనా రిక్వెస్ట్ చేయాలి కదా, అంతే తప్ప మళ్ళీ ఇంకొంతమందిని తీసుకొచ్చి దౌర్జన్యం చేయడం, కట్టెలతో ఎదుటి కుటుంబం మీద దాడి చేయడం, ఇదంతా కరెక్టేనా?
యాక్చువల్‌గా ఈ ఇన్సిడెంట్‌లో ఎవరైతే ఓనర్ ఉన్నారో సదానందం గారు వారి మీద దాడి చేశారు. ఆ వీడియో కూడా మీకు నేను షేర్ చేశాను. ముందుగా అంటే వీళ్ళు మామూలుగానే స్నేహపూర్వకంగానే వెళ్ళి ఆళ్ళు బయట నుంచున్నారు గేట్ దగ్గర ఆ వీడియోలో. ఆయనే కర్ర తీసుకొనొచ్చాడు లోపల నుంచి. సో, ఆయన ఎప్పుడైతే దాడి చేశారో వీళ్ళు పారిపోయారు యాక్చువల్‌గా. అది చిన్న క్లిప్పే రికార్డ్ చేయగలిగారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చుంటారు ఆశతోటి. ఆ తర్వాత వాళ్ళ మధ్య ఏం వివాదం జరిగి ఏ సీసీ ఫుటేజ్ కూడా లేదు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మంది మీద కేసు బుక్ అయింది యాక్చువల్లీ. తల పగలగొట్టడం అనేది నేరమే అండి. నేరాన్ని ఎప్పుడు కూడా ట్రాన్స్‌జెండర్ హిజ్రా కమ్యూనిటీలో ఎప్పుడు కూడా మేము ఎంకరేజ్ చేయము. నేరాన్ని ఖచ్చితంగా చట్టరీత్యా యాక్షన్ తీసుకోవాలి. దానికి నేను ఒప్పుకుంటాను. బట్ కానీ దాడి ఆయన కూడా చేశాడు కాబట్టి ఆయన మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? ప్రూఫ్ మన దగ్గర ఉంది ట్రాన్స్‌జెండర్ కమ్యూనిటీ దగ్గర. సో, ఆయన మీద కూడా ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేది పోలీసు వారిని ప్రశ్నిస్తున్నాను. రెండోది ఏంటి అంటే ఈ న్యూసెన్స్‌లు జరగకూడదు అనేసి మీకు తెలుసు, చాలా కమిటీలు ఫామ్ చేసుకున్నాము, మీటింగ్స్ పెట్టాము. రెగ్యులర్‌గా అంటే ప్రైడ్ ప్లేస్ వారితోటి సిఐ దాస్ గారి ఆధ్వర్యంలో చాలా క్రైమ్‌ని రెగ్యులేట్ చేయడానికి చాలా చేస్తున్నాం. ఆయన కూడా చాలా హెల్ప్ చేస్తున్నాడు మా అఖిలేష్ అందులో. బట్ థింగ్ ఏంటంటే అవకాశాలు ఇంకా ముందుకు వెళ్ళకపోగా ప్రామిసెస్ చేసిందో ఉద్యోగాలు కానీ, రిజర్వేషన్స్ కానీ, హారిజాంటల్ అవన్నీ ముందు జరగకపోవటం వల్ల ఎక్కువ మందికి భిక్షాటన మీద ఎక్కువ మంది రావటం వల్ల అక్కడ ఒత్తిడి వనరుల కోసము అక్కడ ఈ కొట్లాటలు గల్లంతులు అవుతున్నాయి. కంట్రోల్ చేయలేనంత ఇదిగా వెళ్తున్నారు. ఒక్కొక్కసారి మొత్తం రోజంతా తిరిగినా వాళ్ళకి కనీసం 200-300 కిరాయి ఖర్చులు కూడా రాని పరిస్థితి కూడా ఉంది కమ్యూనిటీ వాళ్ళకి. నేను వెనకేసుకొస్తానని కాదు, ఇది చాలా అంటే కూడు గుడ్డ అటు కనీసం లేని కమ్యూనిటీ మాది కాబట్టి అవన్నీ ఏర్పరచడానికి గవర్నమెంట్ ముందుకు వచ్చినప్పుడే ఇవన్నీ తగ్గుతాయని నా ఉద్దేశం అండి.
రచన గారు, మీ బాధలు మీకున్నాయి, మేము అర్థం చేసుకోగలం. కానీ ఒకవైపు ఇప్పటికే సమాజంలో ఈ కమ్యూనిటీ ఎంతో వివక్షని ఎదుర్కొంటుంది. ఒకవైపు రైళ్లలో భిక్షాటనకు వెళ్ళి, అలాగే రైల్వే స్టేషన్స్ కావచ్చు, లేదు అంటే పెద్ద పెద్ద రద్దీగా ఉండే జంక్షన్స్లో వాళ్ళు బెగ్గింగ్ చేస్తూ ఉంటారు, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాగే పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, ఒక బిడ్డ పుట్టిన, గృహప్రవేశం జరిగిన వెళ్ళి అమౌంట్ అడుగుతారు, రిక్వెస్ట్ చేస్తారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ని కూడా చాలామంది తీసుకుంటారు. ఎందుకంటే ట్రాన్స్జెండర్స్ని అర్ధనారీశ్వరుల స్వరూపంగా కూడా చాలామంది చూస్తూ ఉంటారు. కాకపోతే ఇలాంటి దాడులు చేయడం అనేది పూర్తిగా కమ్యూనిటీ మీదే నెగిటివిటీని పెంచే అవకాశం ఉంటుంది కదా.
ఖచ్చితంగా మీడియా అలా పోర్ట్రే చేస్తే అలాగే అవుతుంది స్వరూప గారు. ఎందుకంటే పొద్దున్నుంచి వచ్చిన ఆర్టికల్స్ కానీ, రీల్స్ కానీ వీటిలన్నిటి కూడా అవే అంటే కనపడుతున్నాయి. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. 15-20 రోజుల క్రితం ఒక అమ్మాయిని బాలనగర్ అంటే అదే కూకట్పల్లి పిఎస్ పరిధిలో తీసుకొని వెళ్ళి రౌడీలు, దుండగులు గ్యాంగ్ రేప్ చేశారు. బట్ ఆ అమ్మాయిని వాళ్ళకి 3-4 రోజులు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి ఆ క్రిమినల్స్ పట్టుకొని జడ్జి గారి దగ్గర తీసుకువెళ్తే ఈ అమ్మాయి మీద ఏదైతే జరిగిందో అది చట్ట పరిధిలోకి రాదు అని వాళ్ళకి బెయిల్ ఇచ్చి వదిలివేయడం జరిగింది. ఎవరైతే చేశారో మానభంగం. అందులో ఒక వ్యక్తిని మర్డర్ చేయగా మీరు చూసే ఉంటారు. రీసెంట్ గా 2 రోజుల క్రితము ఒకటి చాలా దారుణమైన వీడియో సర్క్యులేట్ అయ్యింది కూడా. దానికి సంబంధించి రీల్స్ చేస్తా కూడా, అంటే మీడియా ఎంత ఇన్సెన్సిటివ్గా ఉంటది, ప్రజలు ఎంత ఇన్సెన్సిటివ్గా ఉంటారు ట్రాన్స్జెండర్ విషయాలకు వచ్చేటప్పటికి అనే దాని గురించి చెప్తున్నాను నేను. వీళ్ళిద్దరూ ఎవరైతే రౌడీల ఘర్షణ ఉందో దానికి కారణం ట్రాన్స్జెండర్ గా ఒక ఆయన రీల్ చేసి ఇన్స్టాలో పెట్టాడు. థింగ్ ఏంటంటే ట్రాన్స్జెండర్ వ్యక్తులు అనేటప్పటికీ ఆల్రెడీ కొన్ని నెగిటివ్ స్టీరియో టైప్స్ ఆలోచనలు సమాజంలో ఉన్నాయి. దాన్ని మీడియా కూడా ప్రతిబింబించడం, హైలైట్ చేయడం, ఆ విధంగానే రిపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో షేర్ చేసేంత వరకు కూడా నేను ఏదైతే సదానందం గారు కొడుతున్నారో ట్రాన్స్జెండర్ వాళ్ళని, ఎవరికి తెలీదు ప్రపంచానికి అసలు అక్కడ ఏం జరిగింది అని. సో చాలా చోట్ల మేము కమిటీ పెట్టుకునేటప్పుడు చాలా మీటింగ్లు కన్సల్టేషన్ చేశాము గురువులతోటి, హిజ్రా గురువులందరితోటి. వెళ్ళిన చోటల్లా వీళ్ళని చేపట్టుకొని లాగటము, వెళ్ళిన చోటల్లా వీళ్ళు మీరు మగాళ్లే కదా చీరలు కట్టుకుని వచ్చారు, వెళ్ళిన చోటల్లా వీళ్ళు మీరు ఆపరేషన్లు చేయించుకుంటారు, మీరు పెట్టించుకుంటారు, పోయించుకుంటారు, ఇవన్నీ మాటలు అంటాం, దుర్భాషలు ఆడటం జరుగుతుంది.
సో, వీళ్ళు రోషానికొచ్చి వాళ్ళతోటి కొట్లాట తీయటం, కయ్యం తిరగటం జరుగుతుంది. సో, ఆ విషయాలు ఎవరు కూడా రిపోర్టింగ్ చెయ్యరు. మీడియాలో రావు. అక్కడున్న సన్నివేశం మనకు తెలీదు. కానీ ఏదన్నా జరిగినా కూడా మొత్తం అంతా నేరం అంతా ట్రాన్స్‌జెండర్ వాళ్ళ మీదనే ఆహ్, ఆహ్, వాళ్ళే బాధ్యులుగా చిత్రీకరిస్తారు. సో, అది సిట్యుయేషన్.
ట్రాన్స్జెండర్స్ పరిస్థితుల్ని మార్చడానికి, అసలు సమాజంలో వాళ్ళ మీద ఉన్న అభిప్రాయాన్ని కూడా మార్చేయడానికి ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే కొంతమందిని ట్రాఫిక్ వాలంటీర్స్గా తీసుకున్నారు. అలాగే మెట్రో లాంటి చోట కూడా జాబ్స్ ఇచ్చారు. మీలాంటి వారు కూడా ట్రాన్స్ స్వాభిమాన్ వంటి అవార్డ్స్ ఇస్తున్నారు. అయినా సరే ఎందుకు ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటారు?
ఎందుకంటే గవర్నమెంట్ నిలబడట్లేదు మాతోటి. ముఖ్యంగా నిలబడి మేమున్నాం వీళ్ళకి అండగా అని ఏ ఒక్క మంత్రి గాని, సీఎం గారు గాని, ఎవ్వరు గాని, ఏ పొలిటీషియన్ గాని మామూలు మీడియాలో, సోషల్ మీడియాలో ఎక్కడ కనిపించదు అసలు యాక్చువల్‌గా ట్రాన్స్‌జెండర్ వారితోటి. ఎందుకంటే ఇంకా వాళ్ళ ఆలోచనలో మేము నేరస్తులుగానే, అంటరాని వాళ్ళగానే వాళ్ళు ఫీల్ అవుతా ఉన్నారు కాబట్టి అది పోయేంత కాలం ఈ వివక్షత మాతో కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఇంకా ఏం కోరుకుంటున్నారు మీరు ప్రభుత్వం నుంచి?
మేం కోరుకునేది ఏంటనంటే కనీస అవసరాలు ఏవైతే ఉన్నాయో రోటీ, కపడా, మకాన్ అవి అందరికీ కూడా కల్పించేలాగా ట్రాన్స్‌జెండర్ వాళ్ళకి చర్యలు తీసుకోవాలి. పెన్షన్ వచ్చేలా చర్యలు తీసుకోవాలి. అలానే ఏదైతే ఉద్యోగాలు ఇస్తామని ప్రామిస్ చేశారో అవన్నీ ఇచ్చేలా చర్యలు తీసుకోవాలి. వెల్‌ఫేర్ బోర్డు ఒకటి ఫామ్ అయ్యేలా చూసేలా ఉండాలి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్‌కి సెపరేట్ ఒక పాలసీ చేయాలి. మీడియా వాళ్ళకి సెన్సిటైజ్ చేయాలి. ఇవన్నీ చాలా ఉన్నాయండి డిమాండ్‌లు. ముఖ్యంగా వస్తే మెయిన్ ఏవైతే ఉన్నాయో రోటీ, కపడా, మకాన్ వీటి గురించి ప్రభుత్వం ఒక గట్టి ధ్యేయం తీసుకొని డెసిషన్ తీసుకుంటే చాలా మటుకు మా జీవితాల్లో మారిపోతుంది.
చాలామంది ట్రాన్స్జెండర్స్ మోసాలకి గురవుతున్నారు, అలాగే ప్రేమలో పడుతున్నారు, వాళ్ళని డబ్బుల కోసం వాడుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు, అలాగే హత్యలు కూడా జరుగుతున్నాయి. వీటన్నిటిని మేము కాదనలేం. కాకపోతే ఇలా ఏ శుభకార్యాలు జరిగినా అక్కడికి వెళ్ళి ఎదుటి వాళ్ళని బెదిరించడం, వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే ఇలాంటి దాడులకు పాల్పడడం లాంటి వాటిని మాత్రం ఎవరూ కూడా ఖండించకుండా ఊరుకోలేరు. ఇక మీదట మాత్రం అలాంటి ఘటనలు జరగకుండా, రిపీట్ అవ్వకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం మీలాంటి ట్రాన్స్ కమ్యూనిటీ పెద్దలకు, అలాగే ప్రభుత్వానికి, పోలీసులకు కూడా ఉంది. Thank you so much Rachana గారు.
Thank you అండి.